కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కేసీఆర్ బాటలోనే కాంగ్రెస్ నడుస్తూ ఫిరాయింపుల్ని మోసపూరిత పార్టీలే అని మండిపడ్డారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని పరిస్థితి లేదన్నారు కిషన్ రెడ్డి గతంలో ఏ రకంగా ఇతర పార్టీల గుర్తుల మీద గెలిచినటువంటి వాళ్ళను నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి చట్టాలను పాతర చేసి ఆయన ఏ రకంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారో ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని కేసీఆర్ అవహేళన చేశాడో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి ప్రయాణం చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి కూడా ఇతర పార్టీల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకొని కనీసము ఇప్పుడు ఈరోజు వరకు కూడా శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినట్టు గెలిచినట్టు ప్రచారం చేస్తూ ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి డాక్యుమెంట్ చూపిస్తూ మరొక దిక్కు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేయించేటువంటి అవకాశం కల్పించినటువంటి అనైతికత ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తా ఉంది కాబట్టి రెండు పార్టీలు కూడా మోసపూరితమైనటువంటి పార్టీలే ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలే